TS99కి స్వాగతం. కాప్రా మండలంలోని సర్వే నంబర్ 199లో గల ప్రభుత్వ భూమి 1500 గజాలలో నిర్మించిన అక్రమ నిర్మాణాలను తొలగించడం జరిగింది. ఈ ప్రభుత్వ భూమిని కబ్జా చేసినటువంటి లక్ష్మణ్ అనే వ్యక్తిపై ఇంతకుముందే భూ తగాదా కేసులు 10 ఉన్నాయని, భూ కబ్జాలకు పాల్పడమే కాకుండా తమ విధులకు అడ్డంగా నిలుస్తున్నాడని ఎంఆర్ఓ తెలియజేయడంతో ఆ విషయంపై స్పందించి కలెక్టర్ సిపి, ఏసీపీ, కుషాయిగూడ సిఐ లక్ష్మణ్పై పీడీ యాక్ట్ విధించి బైండ్ ఓవర్ చేయడం చేస్తామని ఎంఆర్ఓ తెలియజేశారు.
ఎన్ని వందల గజాలలో ఉంటుంది షెడ్డు?
అది 200-300 గజాలు.
200-300 గజాలకు 15 గుంటలకు ఎంక్రోచ్మెంట్ కింద నీకు నోటీస్ ఇచ్చిండ్రా 2013లో?
కోర్టు ఆర్డర్ వచ్చింది కదా.
కోర్టు ఆర్డర్ ఏమిచ్చింది? డిస్పోజ్ చేసింది. ఏమని? ఈ స్టేజ్లో మేము ఇంటర్ఫియర్ కాము అని చెప్పేసి డిస్పోజ్ చేస్తే గౌతమ్ సార్ నీకు రెజ్యూమ్ లెటర్ ఇచ్చిండా? ఆర్డర్ పాస్ చేసిండా? భూమి తీసుకున్నామా మేము గవర్నమెంట్ కింద? నేను 31వ తారీఖు నీ ఫీల్డ్ మీదకి వచ్చిన, కాగితాలు ఏమన్నా ఉంటే పట్టుకరా అని చెప్పొచ్చిన నరసింహులకు. వచ్చినావా?
ఇచ్చినామా? ఇక్కడ ఇన్వాల్వ్ సెక్షన్ ఇచ్చినామా?
ఎవరికి ఇచ్చినావు? ఏమి ఇచ్చినావు రమేష్?
ఇంకా మళ్ళీ పార్టీ ఇచ్చినప్పుడు ఏం అవసరం?
పేరు నీ పేరు మీద ఇచ్చినవా దరఖాస్తు? అది చెప్పు, మీడియాకు చెప్పు. నీ పేరు మీద దరఖాస్తు నా ఆఫీసులో ఇచ్చినవా?
సంతకం నాది పెట్టించినాము.
ఎవరి పేరు రాసినావు?
మీరు అంతకుముందు ఇచ్చిన దాని మీదనే డేట్ వేసి ఇచ్చింది.
కాదు కాదు, దరఖాస్తు ఎవరి పేరు మీద రాసినావు? ఈ దరఖాస్తు నువ్వు ఇచ్చిందే కదా మొన్న 31st రోజు.
అవును.
ఏం పేరు మీద ఇచ్చిండు? ఏం పేరు మీద ఇచ్చిండో చూడండి.
అమ్మా,
పీడీ యాక్ట్ బుక్ చేయండి. 10 కేసులు దాటిపోయినాయి. 1 ఇయర్ లోపలేయండి, బయటికి రావద్దు మళ్ళా. ఏమనుకుంటున్నావో? ఏ పరువు నష్టం దావా? ఇప్పుడే 50 లక్షలు అన్న పేపర్ వాళ్ళకి ఇచ్చినావు కదా, నీ దగ్గర ఏం ఎవిడెన్స్ చూసి రాసిండ్రో పేపర్ వాళ్ళని అడుగుతా నేను.
వాళ్ళే అడిగిండ్రు అమ్మ, అడిగినాకే పంపింది.
ఏం పేపర్ చూపించినావు?
నువ్వు పిలిస్తేనే రా, నువ్వు పిలిస్తే రాలే.
నేను ఇప్పుడు అన్ని పేపర్లు చూపిస్తున్నా. నేను ఇప్పుడు అన్ని పేపర్లు చూపిస్తున్నా. నువ్వేం పేపర్ చూపిస్తావో చూపి నీ ల్యాండ్ అని. తీసుకెళ్ బయటికి. ఇట్లాంటి వాడు ఆఫీస్లో అడుగు పెడితే కూడా.
ఆగా, చాలా దండం పెట్టుకున్నావు.
11వ తారీఖు జరిగిన గవర్నమెంట్ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్ డిమాలిషన్లో భాగంగా సర్వే నెంబర్ 199 కాప్రా గ్రామానికి సంబంధించి అది కంప్లీట్గా గవర్నమెంట్ ల్యాండ్. అందులో కొంత ల్యాండ్ అసైన్మెంట్ చేయడం జరిగింది. అమీన్ అనే వ్యక్తికి అసైన్మెంట్ చేస్తే అతని దగ్గర మంత్రి లక్ష్మణ్ అనే వ్యక్తి కొనుగోలు చేయడం జరిగింది. అప్పట్లో బైఫర్కేషన్ కాకముందే 2013లోనే మన మంత్రి లక్ష్మణ్కి పిఓటి కింద నోటీస్ ఇచ్చి ల్యాండ్ రెజ్యూమ్ చేసుకొని పంచనామా చేసి భూమిని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత మొన్న రీసెంట్గా ఎలక్షన్ 23లో భాగంగా మొత్తం 15 గుంటలలో షెడ్డులు నిర్మాణం చేసి దాన్ని లీజ్కి ఇవ్వడం జరిగింది. ఈ జనవరి నెలలో కంప్లైంట్ ఆధారంగా తీసుకొని గవర్నమెంట్ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ అవుతుంది అని అంటే పోలీస్ ఫోర్స్తోని డిమాలిషన్ చేయడం జరిగింది. డిమాలిషన్ చేసిన సందర్భంలో అతను చాలా లాంగ్వేజ్, ఫిల్దీ లాంగ్వేజ్ యూజ్ చేయడం జరిగింది. అతని మీద ఎఫ్ఐఆర్, ల్యాండ్ గ్రాబింగ్ కేసులు 10 కేసులు నమోదైనాయి. అతని మీద ఆల్రెడీ మళ్ళీ ఇంకొక ఎఫ్ఐఆర్ బుక్ చేసి పీడీ యాక్ట్ కింద కూడా అతనికి చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి కలెక్టర్ గారు, సిపి గారు స్పందించి అతని మీద ఉన్న కేసులన్నీ తీసి పీడీ యాక్ట్ బుక్ చేసి 1 ఇయర్ జైలు శిక్ష కూడా వేస్తామని చెప్పారు. కంపల్సరీ రిమాండ్కి పంపిస్తామని చెప్పారు. ఈ విషయంగా అతను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో భాగంగా ఎంఆర్ఓ లంచం అడిగిందని, ఎంఆర్ఓకి డబ్బులు ఇచ్చానని దుష్ప్రచారం చేసి అసలు అనవసరంగా ఎంఆర్ఓ మీద అభాండాలు వేయడం జరిగింది. అసలు మంత్రి లక్ష్మణ్ అనేవాడు నాకు, నేను వచ్చి రేపటికి 1 ఇయర్ అవుతున్నా కూడా అతని పేరుతో కానీ మనిషిగా కానీ నాకు అతని గుర్తింపు కూడా నాకు తెలియదు. అలాంటిది అనవసరమైన అభాండాలు రెవెన్యూ వ్యవస్థ మీద వేసి దుష్ప్రచారం చేసి ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ చాలా వాడు మాట్లాడిన ఫిల్దీ లాంగ్వేజ్కి గాను ఇమ్మీడియట్గా సిఐ గారు కానీ, ఏసీపీ సార్ కానీ, కలెక్టర్ సార్ కానీ, సిపి సార్ కానీ అందరు స్పందించడం జరిగింది. అతని మీద ఎమ్మటే బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. ఈరోజు బైండ్ ఓవర్ కూడా తీసుకొని రావడం జరిగింది. దానికి బైండ్ ఓవర్ సిఐ కుషాయిగూడ గారు తీసుకొచ్చి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అతని మీద పీడీ యాక్ట్ కూడా నమోదు చేస్తామని చెప్పింది.
ఇప్పుడు ఆ ల్యాండ్కి ఏమైనా ఫెన్సింగ్ అది చేయడం?
ఆ ల్యాండ్ ఆల్రెడీ ఇప్పుడు ఫెన్సింగ్ కూడా వేయిస్తాను. ఒక 2-3 డేస్లో ఫెన్సింగ్ కూడా వేయించడం జరుగుతుంది.
ఇప్పుడు అందులో
ఎందుకంటే అది చాలా కోట్లలో విలువైన భూమి. 15 గుంటలు కాప్రాలో అంటే అంత ఈజీ కాదు. ఈజీ మనకి ఆల్రెడీ కాప్రాలో నేను 5-6 ఫెన్సింగ్లు వేయడం కూడా జరిగింది.
అదొకటేనా మేడం, ఇంకా ఉన్నాయా ల్యాండ్స్?
సర్వే నెంబర్ 104 కానీ, 583 కానీ, 510 కానీ, 586 కానీ, డిఫరెంట్ చెర్లపల్లిలో సర్వే నెంబర్ 30 కానీ, 125 కానీ, ప్రతిదీ చాలా జవహర్ నగర్లో కానీ చాలా ఫెన్సింగ్లు వేయడం జరుగుతుంది. ఇంకా బడ్జెట్ రిక్వైర్మెంట్ ఉన్నది. అది వస్తే కనుక ఇమీడియట్గా మిగతా ల్యాండ్స్ కూడా వన్ బై వన్ వేస్తుంటాను.
ఈ ల్యాండ్
8 బైండెడ్ ఓవర్లు చేశాను ఆల్రెడీ జవహర్ నగర్లో. వాళ్ళని ప్రతి వాళ్ళకి కూడా ఇదే, ప్రజలు పబ్లిక్ అనవసరంగా ఎవరో గవర్నమెంట్ ల్యాండ్ను ఎవరో నోటరీ చేసి ప్లాట్లు అమ్మితే దయచేసి కొనకండి. కొన్న తర్వాత మీరు ఏదో కట్టుకుంటుంటే మేము కూలగొట్టడము ఇది కరెక్ట్ కాదు. అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఎక్కడ కూడా జవహర్ నగర్లో కానీ గవర్నమెంట్ ల్యాండ్లలో కానీ కొనేటప్పుడు సర్వే నెంబర్లు కొంచెము రికార్డు వెరిఫై చేసుకొని కొనండి. దానికి ఎవరో స్టిక్కరింగ్ వేసుకొని ఎవరో ల్యాండ్ అమ్మితే దాన్ని చూసి మీరు పాపం మామూలు జనం మోసపోకండి. ఇమీడియట్గా మీకు ఆ దృష్టికి వస్తే ఎవరైనా కానీ నాకు తహసీల్దార్కి ఫోన్ చేయండి. ఎలాంటి నోటరీ డాక్యుమెంట్ తీసుకొచ్చినా కూడా ఇమీడియట్గా కేసు బుక్ చేస్తాను.
మేడం, మీరు గుడిసె.